పారిశుద్ధ్య సిబ్బందికి సేఫ్టీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన సార్కి నమస్కారాలు.
మహాత్మా గాంధీ స్వాతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛను కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారము 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబము, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేయ చోట పరిశుభ్రంగా ఉండేలా చేస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నేను నమ్ముతున్నాను. దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో 100 మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను. వారు కూడా నాలా 100 గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. జై హింద్.
గోపినేని లక్ష్మి, కొల్లూరి రాధ, రాధమ్మ, సునీత, పి సునీత.
మనకు 2014లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు స్వచ్ఛ భారత్ అని స్టార్ట్ అయింది. గాంధీ జయంతి, గాంధీ ఉన్నప్పుడల్లా ఎప్పుడు కూడా ఏం చెప్పేవాడు, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేవాడు. సో ఆయన స్ఫూర్తితోన మనము ఫస్ట్ మీకు గుర్తుంటే 2014-15 టైంలో చాలా మంది బయటకు వెళ్ళేవారు మోస్ట్ చేయడానికి. సో ఆ బహిర్భూమి నుంచి పోవాలి, ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు ఉండాలి అని అప్పుడు స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ అంచెలంచెలుగా ఎదుగుతూ, అంటే ఓన్లీ బహిర్భూమిని నివారించాలని స్టార్ట్ చేసింది. తర్వాత ఇంట్లో పరిశుభ్రత, ఇంకుడు గుంతలు, మొత్తం, తర్వాత దానికి హరితహారం తోడై మళ్ళీ పచ్చదనం కూడా, అంటే పరిశుభ్రతను మళ్ళీ పచ్చదనంతో పెంచడము, ఇన్ని సక్సెస్ఫుల్ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. అందులో మన భద్రాచలం గ్రామ పంచాయతీ కూడా ఎప్పుడు ముందుగానే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ప్రతిసారి గోదావరి వరదలు వస్తాయి. ఆ వరద వచ్చిన ప్రతిసారి మీరు ఎంతో కష్టపడి వరద తగ్గినాక మళ్ళీ 2-3 రోజుల్లోనే మొత్తం పరిశుభ్రం చేస్తుంటారు. తర్వాత బ్రహ్మోత్సవాలు వస్తాయి, తర్వాత వినాయక నిమజ్జనం అయిపోయింది, నెక్స్ట్ మనకు శ్రీరామనవమి కూడా ఉంటుంది. సో 2-3 నెలల్లో ఏదో ఒకటి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్, అంటే మిగతా పంచాయతీల్లోనేమో రెగ్యులర్ గా వాళ్ళు రోజు పొద్దున్న చెత్త తీసుకొని వచ్చేసి మనము డంపింగ్ యార్డ్ లో పెట్టేసి రోడ్లు క్లీన్ చేస్తే సరిపోతుంది. కానీ మన భద్రాచలం పంచాయతీలో మాత్రము అనేక కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ప్రతిసారి చేయాల్సినవి ఉంటాయి. అవన్నీ కూడా ఎంతో బాగా చేస్తుంటారు. నేను ఇంతకుముందు మంచిర్యాలలో అడిషనల్ కలెక్టర్ లాగా చేశాను. అక్కడ మొత్తం పంచాయతీలు అండ్ మున్సిపాలిటీస్ నేను చూసేవాడిని కాబట్టి నేను బాగా తిరిగితే నాకు అర్థమవుతుండే మీరు ఎంత కష్టపడతారు. ప్లస్ అక్కడ మేము ట్రై చేసినా కూడా కొన్ని కొన్ని సార్లు పట్టణంలో, ఇది ఈవెన్ గ్రామ పంచాయతీ అయినా జనాభా 1,00,000 దాకా వచ్చింది. అక్కడ కూడా 2-3 పట్టణాలు 1,00,000 పైన ఉండేవి. బట్ అక్కడ ఇంటి దగ్గరనే తడి చెత్త పొడి చెత్త కోసం చాలా ప్రయత్నించాము.
కొన్ని కొన్ని ట్రై చేసినా కొన్నిసార్లు సక్సెస్ అయింది, కొన్నిసార్లు సక్సెస్ అవ్వలేదు. బట్ ఇక్కడ మాత్రం మనము ఈఓ గారు చెప్పిన దాని ప్రకారం 70 నుంచి 80% ఇంటి దగ్గరనే మనకు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తున్నారు. మన కొత్త డంపింగ్ యార్డ్ కూడా వస్తుంది. ఎప్పుడు చూసినా ఈ రామాలయ వీధులు కానీ మెయిన్ రోడ్ కానీ మంచిగా క్లీన్ గా ఉంటుంది. సో మీరు పడ్డ కష్టము ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మన కళ్ళతో ఉన్న రోడ్లను వాటిని చూస్తే సరిపోతుంది. ఇదే స్ఫూర్తితో మనం అంతా ముందుకు సాగాలి అని చెప్పేసి మీకు ఈ ప్రోత్సాహకాలు ఇవ్వడం కానీ లేకపోతే సేఫ్టీ మెటీరియల్ ఇవ్వడం కానీ, ఎందుకంటే మనం చేసే పనిలో అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని రిస్కులు ఉంటాయి. ఈ మెటీరియల్ పెట్టుకొని చేస్తే మనకు ఫిజికల్ గా కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది, the same time safety కూడా ఉంటుంది అన్న ఉద్దేశంతో మనం పంచాయతీ తరఫున ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి తీసుకొని వీటిని చక్కగా వాడుకొని మనకు ఆల్రెడీ ఉన్న మంచి పేరును ఇంకా మంచి పేరులాగా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
అందరికీ స్వచ్ఛ నమస్కారం. ఈరోజు మన గ్రామ పంచాయతీలో జరిగినటువంటి అంటే స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా మన గ్రామ పంచాయతీలో జరుగుతున్న ఒక కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నాము. ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం అనేది ఏంటి అంటే మనకి ఏదైతే గాంధీజీ గారు కలలు కన్నారో ఆ కలలు కన్న స్వచ్ఛ భారత్ మనం సాకారం చేయడం కోసం 2014 అక్టోబర్ 2 గాంధీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని స్వచ్ఛ భారత్ అభియాన్ అనే కార్యక్రమంగా మన నరేంద్ర మోదీ గారు తీసుకొని వచ్చారు. ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛతకై ఒక అడుగు అనే నినాదంతో మనం ఆ రోజు స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పుడు 10 ఏళ్ళు పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో భాగంగా మనం చేస్తున్న శ్రమదానాలు అయితే ఏంటి, అలాగే రోడ్ షోలు అయితే ఏంటి, అలాగే మన వర్కర్స్ కి ఏదైతే మనం వాళ్ళు చేస్తున్న పారిశుద్ధ్య కార్యక్రమాల్లో మనం పాలు పంచుకుంటూ మా ఐటీసీ తరపు నుంచి వావ్ అనే ప్రాజెక్ట్ ని ఈశ్రీ ఫౌండేషన్ ద్వారా మేము ఏదైతే పాలు పంచుకుంటున్నామో ఆ కార్యక్రమంలో యువత, విద్యార్థులు, అలాగే గృహిణులు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారంలో ఒక్క గంట లేదా 2 గంటలు వారి టైంని స్వచ్ఛత కోసం కేటాయిస్తే కనుక మన స్వచ్ఛ భారత్ని సాకారం చేయడంలో మనందరం కూడా పాలు పంచుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి మేము చేసే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వారు స్వయంగా ఇనిషియేషన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ప్రతి పనిలో కూడా గ్రామ పంచాయతీ తరపు నుంచి మాకు ఈ అవకాశాన్ని ప్రతిసారి కల్పిస్తూ వారిలో భాగస్వామ్యులుగా మమ్మల్ని చేసుకొని వాళ్ళతో మమేకమై మేము పనిచేసేలాగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఈఓ గారికి మరొకసారి మా తరపున, మా టీం తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.